ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణీం. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ. ఓం సర్వే జనా సుఖినో భవంతు. సహనా భవతు, సహనౌ పునక్తు, సహ వీర్యం కరవావహై తేజస్వినా వదీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. aadya TV channel ప్రేక్షకులందరికీ narayana guru yoga మాస్టర్ ఒక నమస్కారాలండి. మనం ఈరోజు 10వ రోజు మన క్యాలెండర్ లోపల ప్రతిరోజు మనం మంచి విషయం చెప్పుకుంటూ వస్తున్నాం, yogam గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాం. యోగంలో ఫస్ట్ yogam అంటే ఏమిటి, దాంట్లో తర్వాత అష్టాంగ yogam అంటే ఏమిటి, తర్వాత భుజ ఆసనాలలో అది అయిన తర్వాత ఆసనాలకు సంబంధించిన విషయాల్లో కొన్ని ఆసనాలు నేర్చుకున్నాం. ఆ ఆసనాలు అయిపోయిన తర్వాత ఎలా రిలాక్సేషన్ అవ్వాలో రిలాక్సేషన్ టెక్నిక్, ప్రతిరోజు మన ఆసనాలు ఇవన్నీ మొదలు పెట్టడానికంటే ముందర మన బాడీని మనం ఎలా తయారు చేసుకోవాలి అన్న వార్మింగ్ అప్ లాగా అది ఎలా చేసుకోవాలన్న విషయం గురించి తెలుసుకున్నాం. ఈరోజు మనము ఆల్రెడీ మనం ఒక ఆసనం నేర్చుకున్నాం, అంటే ఉత్తాన పాదాసనం అనేసి కాళ్ళని పైకి లేపే ఆసనం నేర్చుకున్నాం. ఇప్పుడు దాని మీద నుంచి కొంచెం ఎక్స్ట్రా యాడ్ అయ్యేటటువంటిది అది ఏమిటంటే ఒక కొత్త ఆసనం, అది navasanam అంటారు. సో ఈ నావాసనాన్ని మనం ఏమేమి దాని నుంచి మన ఫలితాలు ఏంటి, దాని నుంచి మనకు వచ్చే కలిగేటువంటి లాభాలు ఏమిటి, అవన్నీ మనం ముందర తెలుసుకున్నాం. తెలుసుకుని దాని తర్వాత దాన్ని మనం సక్రమంగా ఎలా చేయాలో నేర్చుకుందాం. ఇప్పుడు navasanam చేసేటప్పుడు వచ్చేటువంటి మనకి కలిగేటువంటి లాభాలు ఏమిటి, ఈ navasanam ఫస్ట్ ఎలా చేస్తారన్న పాయింట్ ఒక చిన్నగా చెప్పేస్తున్నా. కాలు మనం వెల్లకిట్లా పడుకుని, అంటే మన వీపు పైకి వీపు వైపు పడుకోవాలి, ఆకాశాన్ని చూసి పడుకుని కాళ్ళని పైకి లేపాలి, తలని పైకి లేపాలి, చేతులను రెండు చేతులు మన నీస్కి పక్కన పెట్టాలి, తొడలకు పక్కన రెండు చేతుల్ని పెట్టి ఉంచడం, ఇది navasanam అంటారండి. ఈ navasanam చేసేయడం వల్ల మనకి కలిగేటువంటి లాభాలు ఏమవుతాయంటే, ఫస్ట్ వెన్న ముక్క చాలా స్ట్రెంగ్త్గా తయారవుతుందండి, బాగా తయారవుతుంది. తర్వాత అబ్డామన్ మీద మంచి బరువు పడుతుంది. అబ్డామన్లో ఉండేటువంటి ఫ్యాట్ ఏదైతే ఉందో ఆ ఫ్యాట్ కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా అంతా బర్న్అవుట్ అయ్యి అదంతా మంచి ట్రిమ్గా అయిపోయి గట్టి పడుతుందండి. అబ్డామన్ గట్టి పడిందంటేనే మనిషి చాలా వరకు హెల్తీగా తయారైపోతాడు. అబ్డామన్, స్పైనల్ కార్డ్ ఇవి రెండు గట్టి పట్టాయంటే చాలా వరకు మనిషి స్ట్రెంగ్త్గా తయారైపోతాడు. రెండవది, ఇది మనం చేయటం వల్ల ఇంకొకటి మనకి హ్యామ్స్ట్రింగ్స్ అంటే ఈ తొడలు ఏదైతే బాగా ఉందో ఈ తొడల భాగం లోపల నరాలన్నీ ఇలా గుంజినట్టుగా చేయటం వల్ల ఈ తొడలకి సర్క్యులేషన్ బాగా జరుగుతుంది, ఎటువంటి సమస్య లేకుండా చేస్తుందండి. వెనకాల వెన్నపూస లోపల, ఇక్కడ వెన్నపూస కాదు, వెన్నపూస దగ్గర గట్టి పడుతూ వస్తుంది. తర్వాత వెనకాల మనకి యాక్చువల్గా కిడ్నీస్ ఏదైతే లోపల ఉన్నాయో ఆ కిడ్నీస్ మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి చక్కగా యాక్టివేట్ అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ని పెరగటానికి కావాల్సినటువంటి దీనికి అది తన తన పనిని తన సక్రమంగా చేసి అన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా నీట్గా పెట్టడానికి కూడా ఇది హెల్ప్ చేస్తుందండి. తర్వాత మన లోపల ఉండేటువంటి కెపాసిటీ అంటే మన ప్రాణశక్తి అంటారు కదా, మన అంటే బ్రీతింగ్ చేస్తూ వదులుతూ తీస్తూ వదులుతూ ఉంటాం. తీసుకునేటప్పుడల్లా ప్రాణశక్తి తీసుకుంటూ ఉంటాం, వదిలేటప్పుడల్లా కార్బన్ డైఆక్సైడ్ని వదులుతుంటాం. ఈ ప్రక్రియ మనం ఏ క్షణం ఈ భూమి మీద పడ్డామో అప్పటి నుంచి మనం మళ్ళీ చనిపోయేంత వరకు ప్రతిరోజు ఇది జరుగుతూనే ఉంటుంది, ప్రతి క్షణం జరుగుతూనే ఉంటుంది. ఇది ఏ రోజు ఆగిపోతుందో ఆ రోజు మనం ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోతాం. సో మనకి అటువంటి ప్రాణశక్తి ఏదైతే ఉందో ఆ ప్రాణశక్తి మనకి పెరుగుతూ వస్తుంది, అంటే ఆ యొక్క కెపాసిటీ పెరుగుతూ వస్తుందండి. ఆ ప్రాణశక్తి కెపాసిటీ మనం ఎంత పెంచుకుంటూ పెంచుకుంటూ దాన్ని గట్టిపరుచుకుంటూ వస్తామో మన రోగాల నుంచి అంత దూరంగానూ ఉంటాం. మనస్సు పరంగా కూడా మనకి మైండ్ మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ రెండు పరంగానూ మనం అలర్ట్గా తయారవుతాం. ఎంత అలర్ట్గా తయారవుతామనంటే మనం చెప్పలేము, అంత అలర్ట్గా తయారవుతాం. తర్వాత మనకి ఈ ఆధ్యాత్మిక లాభాలు ఏమొస్తాయి దీని నుంచి అని అంటే మనకి కింద మూలాధార చక్రం ఒకటి, అడుగు భాగంలో ఉండే మూలాధార చక్రం, ఆ తర్వాత దానిపైన ఉండేటువంటి మణిపూరక స్వాధిష్టానం, మణిపూరకం, ఈ మూడు చక్రాలు ఏదైతే ఉన్నాయో మనకి చక్కగా యాక్టివేట్ అయి ఉంటాయండి ఈ ఒక్క దాంట్లోపల. ఆ తర్వాత అనాహితం కొంచెంగా ఉంటుంది. ఎక్కువగా మనకి ఏంటంటే మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపూరక చక్రం, ఈ మూడు చక్రాలు. మణిపూరక చక్రమే మన బాడీకి ఇంజిన్. అంటే ఏ బండికైనా ఇంజిన్ ఎలా ఉంటుందో అలా మనకి మన బాడీకి ఇంజిన్ ఏంటంటే మణిపూరక చక్రం. ఈ మణిపూరక చక్రం అయిన తర్వాత కిందకి వచ్చామంటే దాని కింద వెళ్ళామంటే అది మన స్వాధిష్టాన చక్రం. ఎక్కడైతే బేస్ మొదలవుతుందో, మనం కూర్చున్నప్పుడు మనకి బేస్ మొదలవుతుందో ఆ మూలం ఏదైతుందో దాని పేరు మూలాధార చక్రం అంటారు. సో ఈ మూడు చక్రాలు ఈ ఒక్క ఆసనం చేయడం వల్ల యాక్టివేట్ అయితే ఆధ్యాత్మిక లాభం అండి దీని నుంచి. దీంట్లో యాక్చువల్గా ఒక ఆపరేషన్ అయిన వాళ్ళు కానీ, ఎవరు చేయకూడదు అన్న విషయం చెప్తున్నానండి. ఎవరైతే ఏదైనా ఆపరేషన్ అయింది, పెద్ద ఆపరేషన్స్ ఏదైనా అయింది, లేకపోతే నడువుకు సంబంధించినటువంటి ఎక్కువ సమస్య, విపరీతంగా ఆల్రెడీ సమస్య ఉంది, నేను కిందనే కూర్చోలేను, అంత లెవెల్గా నాకు పెయిన్ ఉంటుంది అన్న వాళ్ళందరూ ఎట్లా అంటే రిలాక్సేషన్ టెక్నిక్ ఫస్ట్ గురుముఖంగా వాళ్ళ పక్కన ఉండి వాళ్ళు ఏం చేయాలి ఎలా చేయకూడదు అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటే వీళ్ళు నేర్చుకుని తర్వాత కొంతకాలం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది వాళ్ళు కూడా చేయొచ్చు అని ఆ మొట్టమొదట వాళ్ళు ఇది డైరెక్ట్గా చేసేయకూడదు. అలా ఆపరేషన్ అయిన వాళ్ళు కానీ, లేకపోతే విపరీతంగా వెన్న నొప్పి ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే కిడ్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు వెంటనే ఇమీడియట్గా వాళ్ళు చేసేయకూడదు. కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఇది రిలాక్స్ అంటే ఈ ఆసనం చేయడానికి తమల్ని తను తయారు చేసుకుంటూ ఆ రిలాక్స్ అవుతూ, రిలాక్స్ అయిపోయిన తర్వాత చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఈ ఆసనం ప్రవేశం వాళ్ళు అయ్యి ఆసనాన్ని బాగా పూర్తిగా నేర్చుకుని చేసుకోవచ్చు. అంతవరకు మాత్రం కంపల్సరీ ఒక గైడెన్స్ మీద మీరు వెళ్ళటం చాలా మంచిదండి. సో ఇది ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, దీనివల్ల లాభాలు ఏమిటి, ఏది చేయకుండా ఉండాలి, ఏది నష్టం, ఏం చేస్తే నష్టం అవుతుంది, ఈ రెండు విషయాలు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ ఆసనం ఎలా చేయాలి అన్న విషయాన్ని ఇప్పుడు మనం ఒకసారి చేసి చూపిస్తాను, మీరు చూడండి. చూడటం మాత్రమే కాదు, నార్మల్గా ఉన్నవాళ్ళు చక్కగా దీన్ని రెగ్యులర్ ప్రాక్టీస్లో పెట్టండి. మంచి మీకు అబ్డామిన్ బాగా స్ట్రెంగ్తన్ అవుతుంది. అబ్డామిన్ మాత్రమే కాదండి, పొట్ట కూడా బాగా తగ్గిపోతుంది. మీకు పొట్ట తగ్గాలి, బాగా ఇదిగా ఉండాలి అని చెప్పి అంటారు. మీరు ఎంత కృషి చేస్తే కష్టే ఫలే, ఎంత మనం కృషి చేస్తే అంత ఫలితం వస్తుందండి. దానికని చెప్పి మనం మన మితి మించి మనం చేయడం కాదు, ఇది మన లోపల ఉండే కంట్రోల్లో ఉండే మనం చేస్తాం. అందువల్ల మీరు దానివల్ల ఈ ఆసనాలు మీకు ఎటువంటి హాని కలిగించకుండా మ్యాక్సిమం మీకు సపోర్టివ్గానే మీకు ఉంటుంది, కానీ ఫోర్సిబుల్గా చేసే మెథడ్స్ ఉండదు గనక స్థిరం సుఖం ఆసనం అన్న ఒక బేసిస్ మీద మనం చేస్తాం గనక ఎప్పుడు మనకి మంచే జరుగుతుంది కానీ చెడు జరగదు. అప్పటికి కూడా జాగ్రత్త ఎందుకు చెప్తామనంటే గబుక్కుని ఎవరో ఒకళ్ళు కొంచెం ముందు వెనకాలగా కొంచెం రఫ్గా హ్యాండిల్ చేసి చేసేసుకుంటూ వెళ్ళిపోతారు. అటువంటి వాళ్ళ కోసమే తర్వాత ఆపరేషన్ అయిన వాళ్ళు కూడా తెలియకుండా గబుక్కుని దిగి చేయకూడదు. అలాంటి వాళ్ళ కోసమే ఒక గురుముఖంగా పక్క నుండి వాళ్ళు చేయండి అని చెప్తున్నాం అంతే. సరే, ఇప్పుడు ఈ ఆసనం ఎలా చేయటం అన్న పాయింట్ని చేపిస్తున్నాను చూడండి. ఈ ఆసనం చేయటానికి మీరు ఫస్ట్ పడుకోవాలండి. పడుకుని ఇలా పడుకోవాలి నిటారు, అంటే ఆకాశాన్ని చూసి మనం పడుకుంటాం. చేతులు రెండు కూడా ఇట్లా రిలాక్స్గా పెట్టుకుంటాం. దీనిలో ముందర మనం ఒక ఆసనం చేసాం. అది ఏమిటంటే ఉత్తాన పాదాసనం అని చేసాం. అంటే ఓన్లీ ఈ కాలు మాత్రం ఇలా పైకి లేపి పెట్టి చేసేటువంటి ఆసనం చేసాం. అది ఉత్తాన పాదాసనం అంటారు. సింగిల్ లెగ్ను లేపి తర్వాత డబుల్ లెగ్గు లేపి చేసేది చేసాం. ఇప్పుడు ఈ navasanam అనేది ఎట్లా ఉంటుందంటే ఈ కాళ్ళని పైకి లేపడం ఎలా లేపామో ఉత్తాన పాదాసనంలో అలా లేపి తర్వాత ఈ తల భాగాన్ని, తల మన చెస్ట్ ఈ భాగాన్ని కూడా సమంగా మనం లేపడం, ఆ లేపి మనం చేస్తాం. ఇందులో ఎట్లా వస్తుందో చూడండి ఒక్కసారి. తర్వాత ఇది చేసేటప్పుడు స్పైనల్ కార్డ్ని బెండ్ చేయకుండా అయినంత వరకు స్టిఫ్గానే పెట్టుకుండాలి వెన్నెముక్కని. అది వి షేప్లో బాడీ వస్తూ ఉంటుంది. మనం మ్యాక్సిమం ఇలాగే పెట్టుకుని ఉండే కార్యక్రమం చేయాలి. ఇది ఇంత దూరం మీకు పైకి రాకపోయినా మీరు ఫస్ట్ స్టెప్ ఎలా చేసుకోవాలంటే ఇది navasanam. మీరు లాస్ట్కి ఎంత మీకు బాగా వస్తే అంత బాగా చేసుకుంటూ పోవచ్చు. కాళ్ళని ఎంత పైకి లేపి తలని ఎంత దగ్గర తీసుకొచ్చి చేతుల్ని ఎంత దగ్గర తీసుకొస్తే అంత చేసుకుంటూ పోవచ్చు. మొట్టమొదట రాని వాళ్ళు ఊరికే ఇంత ఈ స్టేజ్లో చేయొచ్చండి. మొట్టమొదట చేసేవాళ్ళు కొంచెం వచ్చిన తర్వాత ఇంత, ఏది వచ్చినా ఆ ఒక స్టేజ్లో కొంతసేపు మనల్ని మనం ఆపడం ముఖ్యమండి. ఈ ఆపేటప్పుడు ఇక్కడ ఈ భాగంలో అబ్డామిన్ భాగంలో గట్టి పడుతుంది. మీరు కావాలంటే పెట్టుకు చూడొచ్చు. అబ్డామిన్ భాగం బాగా గట్టి పడుతుంది, మధ్యలో పొట్ట కూడా బాగా గట్టి పడుతుంది, మీకు మంచిగా బలపడిపోతుందండి పొట్ట. తర్వాత ఫ్యాట్, బ్యాడ్ ఫ్యాట్ అంతా తగ్గిపోతుంది. తర్వాత ఇంకొంచెం వచ్చిన తర్వాత ఇట్లా చేసుకోవచ్చు, ఇంకొంచెం వచ్చిన తర్వాత ఇలా ఇలా నావాసనాన్ని స్టెప్ బై స్టెప్గా మనం చేయడం నేర్చుకోవాలి. సో ఇప్పుడు ఇలా స్టెప్ బై స్టెప్గా మనం చేసుకుంటూ రావడం వల్ల మనకి మంచి ఫలితాలు ఉంటాయండి. ఒక్కటేసారి నేను ఏదో చేశాను కదండి, నేను ఇప్పుడు కొన్ని ఏళ్ళగా దీని మీద బాగా ఉధృతంగా చేసి చేసి ఉన్నాను కనుక కొంతవరకు చేయగలుగుతున్నా. ఇది మీరు చేయగలుగుతారు. కాకపోతే మనం ఆల్ఫాబెట్స్ ABCD నేర్చుకుంటున్నప్పుడే అల్టిమేట్గా మనం పోయం రాసేయాలని అంటే కష్టం. అందువల్ల మనం చిన్నగా ABCD నుంచి మొదలుపెట్టి వర్డ్స్ అయిన తర్వాత సెంటెన్స్, సెంటెన్స్ అయిన తర్వాత మళ్ళీ ఫర్దర్ ఇది, చిన్న చిన్న నోట్స్, అలా మనం చేసుకుంటూ వెళ్ళామంటే మనం కూడా లాస్ట్కి పోయం చేసేంత లెవెల్లో మనం తయారవగలుగుతాం. ఇక్కడ కూడా మనం ఏంటంటే స్టెప్ బై స్టెప్గా పోవాలి. మొట్టమొదట ఉత్తాన పాదాసనం మనం చేసాం. ఇప్పుడు రెండు పక్క పైకి లేపడం చేస్తాం. అది కొంచెం లేపి పెట్టి తర్వాత కొంచెం బాగా వచ్చిన తర్వాత ఆ కొంచెం లేపినా ఆ లేపిన దానిలో కొంతసేపు ఉండాలి. అది మీకు ఎక్కడ నరాలు పట్టుకోకుండా మీకు రిలాక్స్గా సుఖంగా ఉన్నంత లెవెలే మీరు మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. అది దాటి ప్రెషర్, కొంచెపాటి ప్రెషర్ మీరు ఇచ్చారా లోపల నరాలు పట్టుకుంటాయండి కడుపులో. తర్వాత పరగడుపున పొద్దున్న చేయటం అని ఇటువంటి ఆసనాలన్నీ కూడా పొద్దున్న మనం చేయటం చాలా ఉత్తమం. మనం లేకపోతే సంధ్య వేళ అంటే పొద్దున్న కానీ సాయంకాలం కానీ చేయొచ్చు. సాయంకాలం ఎందుకంత చెప్తామంటే మళ్ళీ మీరు సాయంకాలం చెప్పారు కదండి సాయంకాలం చేయాలని చెప్పి అది ఒకటే పాయింట్ని పట్టుకోవడం కాదండి. భోజనం అయిపోయిన తర్వాత కనీసం 4 గంటల సేపు కడుపులో ఏమి తినకుండా ఉన్న తర్వాత అప్పుడు ఆసనాలు మనం చేసుకోవాలి. మినిమం 4 అవర్స్. సే ఒక 1 o'clock మీరు భోజనం చేశారు, 2, 3, 4, 5, 5 తర్వాత మనం చేసుకోవచ్చు. ఒకవేళ 2 గంటలకు మీరు భోజనం చేశారు, 6 తర్వాత మీరు చేసుకోవచ్చు. సో ఒకవేళ 3 o'clock చేశారు, దాని తర్వాత 4 hours, 7 తర్వాత మీరు చేసుకోవచ్చు. ఈ లెక్కలో సాయంకాలం పూట మీరు చేసుకోండి. పొద్దున్న మాత్రం మీరు మంచిగా ఆ పొద్దున్న కూడా దయచేసి నేనేదో చాలా వీక్ అయిపోతానేమో, చాలా ఇదైపోతానేమో అని అనుకుని మీరు పొద్దున్న లేచి కాఫీ, టీ, పాలు అన్నీ తాగేసి అప్పుడు వచ్చి చేయకండి. మీరు నిమ్మకాయ నీళ్ళు మాత్రం కొంచెం నిమ్మకాయ నీళ్ళు తీసుకోవచ్చు పొద్దున్నే లేస్తూనే. ఆ నిమ్మకాయ నీళ్ళు తీసుకున్న కొంత ఇది కూడా సరే, కొంత టైం గ్యాప్ ఇవ్వాలి. ఒక హాఫ్ అన్ అవర్ పైన అయినా మినిమం గ్యాప్ ఇవ్వాలి. ఎక్కువ క్వాంటిటీ తీసుకోవద్దు, కొంచెం క్వాంటిటీ తీసుకున్నారంటే మీకు చేయటానికి మంచి ఫ్లెక్సిబుల్గా బాడీ ఉంటుంది, ఎనర్జీ లెవెల్స్ కూడా బాగుంటాయి. నిమ్మకాయ నీళ్లు తప్ప వేరే ఏది ఉండదండి. దానిలో ఏది కలపకల, ఉత్త నిమ్మకాయ నీళ్లు రెండు కలిపి ఒక చిన్న గ్లాసులో, టీ గ్లాసులో చిన్న క్వాంటిటీ తాగేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు చేశారంటే చాలా సుఖంగా మీరు ఆసనాలన్నీ చేయగలుగుతారు. మధ్యలో మీరు ఎటువంటి ఇది తీసుకోకూడదు. ఒకవేళ మీకు నోరు ఎండుకుపోయి, ఒకవేళ ఏదైనా గబుక్కుని మనకి డ్రై అయిపోతుంది, కొంచెం తాగే తీరాలని అంటే ఒక బాటిల్లో నీళ్లు పెట్టుకోండి పక్కనే. కానీ నోరు దాటి గొంతు లోపలికి ఆల్మోస్ట్ దిగనంత లెవెల్లో అక్కడ మాత్రం తడుపుతూ ఉండేటట్టుగా మీరు వాడుకోవాలి. అంతే తప్ప నీళ్లు దాహం వేస్తుంది కదంటే కొంతమందికి ఏంటంటే నీళ్లు దాహం తృప్తి కోసం వాళ్ళు తాగుతారు. అంటే నాకు ఎంత తాగినా నాకు తృప్తి రావట్లే అంటారు. ఆ తృప్తి కోసం అలా తాగడం ఇది ప్రాక్టీస్ చేసేటప్పుడు మధ్యలో మాత్రం చేయకండి. మీకు ఒకవేళ నీళ్లు తాగాలనిపించినా కొంచెం తీసుకుని ఒక చిన్న సిప్పు అలా లోపల నోరంతా ఒక పుక్కలించడానికి మనం ఎలా చేస్తామో అలా ఒకసారి నోరంతటిని ఆ నీళ్ళని తిప్పి మెల్లగా అక్కడ నోట్లో కొంతసేపు పెట్టారంటే బయట వాతావరణం నుంచి వచ్చినటువంటి నీళ్ళు ఏదైతే ఉందో అది మన మౌత్ లోపల ఉండేటువంటి మన బాడీ లోపల ఉండే వాతావరణానికి కన్వర్ట్ అయిపోతుంది. కొంచెంసేపు మీరు నోట్లో పెడితే ఆ ఒక 30 సెకండ్స్ మీరు నోట్లో పెట్టిన వెంటనే ఆ వాతావరణానికి ఆ నీళ్ళు మారిపోతుంది. అప్పుడు మీకు గొంతుకు సంబంధించిన సమస్యలు ఏది రాదు. మీరు డైరెక్ట్గా నీళ్ళని గడగడగడ తాగేస్తే అప్పుడు మనకి సలైవరీ గ్లాండ్స్ కానీ, మన అడినాయిడ్ గ్లాండ్స్ కానీ, టాన్సిలైటిస్ కానీ, లేకపోతే అన్ని థైరాయిడ్ గ్లాండ్స్ కానీ, ఇవన్నీ కూడా డైరెక్ట్గా నీళ్ళు బయట వాతావరణం నీళ్లు పడడం వల్ల చాలా వరకు ఈ గ్లాండ్స్ దెబ్బతినే మెయిన్ కారణం అదే అవుతుంది. అందువల్ల మనం దయచేసి నీళ్ళని కూడా కొంచెం కొంచెంగా తీసుకుని చేయండి. ఈ ఆసనాలు చేసినంత అయినంత వరకు నీళ్ళని అవాయిడ్ చేసుకోండి. ఒకవేళ అవసరం ఉన్నా ఇంతే నీళ్ళు. సో ఈరోజు ఇలా మనం నేర్చుకున్నటువంటి ఈ navasanam, దీని యొక్క ఇంపార్టెన్స్ ఏమిటి, ఏమేమి పని మనకి హెల్ప్ చేస్తుంది ఈ navasanam, ఎంతవరకు మనకి హెల్ప్ చేస్తుంది అన్న పాయింట్. ఈ నావాసనంలోనే పర్ఫెక్ట్ పొజిషన్లో బ్రూస్లీ గారు చేసి ఆయన ఎప్పుడు ట్రిమ్గా పెట్టుకున్నాడు, కట్స్ అన్నీ బాగా ఉండేదని చెప్పుకునేవాడు. అది ఈ నావాసనమే చాలా ఇంటెన్సివ్గా చేసేవాడు ఆయన. ఆల్మోస్ట్ చాలా 25-30 మినిట్స్ చేసేవారని చెప్పి నేను చదివాను ఆయనది. సో అలా అంత దూరం మనం చేయకపోయినా అట్లీస్ట్ మనం ఒక 2 minutes, 1 minute, 2 minutes, 3 minutes అలా మనం చేసుకుంటూ వచ్చామంటే మీరు ఏది పొట్టలో అసలు బ్యాడ్ ఫ్యాట్ అన్న మాటే మీకు రాదండి, సమస్య లేదు. అందువల్ల కానీ మీకు ఎక్కడ పట్టుకోకుండా సడన్గా ఉంది కదా అని ఎక్కువ టైం చేయకండి. కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా టైంని ఇంక్రీజ్ చేసుకుంటూ పోండి. ఒక్కసారిగా మాత్రం దయచేసి టైంని చేసేయకండి. ఎదుటి వాళ్ళకి చూపించాలని గొప్ప చూపించుకోవడానికి కోసం మనల్ని మనం చెప్పుకోకూడదు. మీకు ముందర చెప్పిన పాయింట్ ఒకసారి చెప్పి ఎండ్ చేస్తాను. ఫస్ట్ మీరు బయట ఎవరితోనూ కంపేర్ చేసుకోకండి. ఇప్పుడు నేను చేశానని చెప్పి నాతో కంపేర్ చేసుకుని ఇలా చేసేయాలని చెప్పి కంపేర్ చేసుకోకండి. ఎంత దూరం మీకు వస్తే అంత దూరమే పెట్టుకుని సుఖంగా ఉండండి. ఇంకొంచెం నేను చేయగలుగుతాను అన్నప్పుడు ఇంకొంచెం పైకెత్తండి, ఇంకొంచెం పైకెత్తండి, ఇంకొంచెం పైకి, అలా మీ చేయగలుగుతాను అన్నప్పుడు కొంచెం కొంచెంగా పైకెత్తి ఉండాలి. రెండో పాయింట్ ఏమిటంటే మీరు మీ చిన్నప్పుడు బాడీతో కంపేర్ చేసుకోకండి. మీరు మీ చిన్నప్పుడు బాడీ లోపల మీరు ఇట్లా నేను చేసేవాడిని అలా చేసేవాడిని అని చెప్పి అది కంపేర్ చేసుకోకండి. మూడో పాయింట్ ఏమిటంటే మీ ఏ ఆసనం చేస్తారో ఆ ఆసనంలో స్థిరంగా సుఖంగా కన్నా హాయిగా సుఖంగా ఉండేటట్టుగా మిమ్మల్ని మీరు పెట్టుకోండి. ఇవి మూడు మాత్రం ఏ ఆసనం నేర్చుకున్నా ఏ ఆసనం మనం చేసినా కూడా ఖచ్చితంగా దీన్ని పాటించుకుంటూ పోవాలి. చిన్నపాటి ప్రెషర్ మనకి మన వల్ల చేతనైనంత లెవెల్లో ప్రెషర్ అప్లై చేసుకుంటూ డెవలప్ చేసుకోండి. సో ఈ ఒక ఛానల్ని మీరు ఇలాగే రెగ్యులర్గా చూసుకుంటూ aadya tv ఛానల్ని రెగ్యులర్గా చూసుకుని నేను చెప్తున్న విషయాలు మీరు తెలుసుకుని మీ జీవితాన్ని మీరు మార్చుకోగలుగుతారని నమ్ముతున్నానండి. నమస్కారం.